క్రీస్తుపూర్వం మూడు వేల ఒక వంద నుండి మూడు వేల రెండు వందల యాభై మధ్య కాలంలో శ్రీకృష్ణుడు భూమిపై జన్మించారు అని చాలా మంది పండితుల అభిప్రాయం. శ్రీకృష్ణుడు తన తల్లిదండ్రులు వసుదేవుడు మరియు దేవకిలకు ఉన్నత కుటుంబంలో జన్మించారు. శ్రీకృష్ణుడి మేనమామ కంసుడు మధురా నగరాన్ని పాలించారు. అయితే ఇంత గొప్ప వంశంలో జన్మించినా ఎందుకు గోవుల మధ్య సామాన్య జీవితాన్ని అనుభవించవలసి వచ్చిందా అన్న విషయాల గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. మధురా నగరాన్ని పాలిస్తున్న యాదవ క్షత్రియ వంశానికి చెందిన శూరసేన కుమారుడు వసుదేవుడికి ఉగ్రసేన మహారాజు కుమార్తె దేవకికి ఇచ్చి వివాహం చేసిన అనంతరం కంసుడు తన చెల్లిని అత్తవారింటికి సాగనంపాలని బయలుదేరే టైంలో అశరీరవాణి దేవకి గర్భంలో నుండి పుట్టిన ఎనిమిదో కుమారుడు కంసుణ్ణి సంహరిస్తాడు అని తెలుసుకుని కంసుడు దేవకీని, వసుదేవుణ్ణి మరియు అడ్డు వచ్చిన తన తండ్రి ఉగ్రసేన మహారాజుని కూడా చెరసాలలో బంధిస్తాడు. దేవకి జన్మనిచ్చిన ఆరుగురు సంతానాన్ని కంసుడు చాలా దయనీయంగా వధిస్తాడు. అయితే దేవకి ఏడోసారి గర్భం దాల్చినప్పుడు విష్ణుమూర్తి తన మాయతో ఆమె గర్భాన్ని నందనవనంలో నందుడి భార్య అయిన గర్భంలో ప్రవేశపెడతాడు.
రోహిణి.
ఈ గర్భం వల్ల రోహిణికి బలరాముడు పుడతాడు. ఇక్కడ చెరసాలలో దేవకికి గర్భస్రావం జరిగిందని అందరూ అనుకుంటారు. ఎనిమిదోసారి దేవకి గర్భం దాల్చినప్పుడు దేవతలు, యక్ష కిన్నర కింపురుషాదులు చెరసాలకు వచ్చి స్తుతిస్తారు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుండగా శ్రావణ శుద్ధ అష్టమి తిథినాడు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా రోహిణీ నక్షత్రంలో దేవకీ గర్భం నుండి జన్మిస్తారు. అయితే శ్రీకృష్ణుడు పుట్టగానే ఒక అద్భుతం జరిగింది. చెరసాల తలుపులు వాటంతట అవే తెరుచుకున్నాయి. కాపలాగా ఉన్న కాపలీలందరూ నిద్రపోతారు. వసుదేవుడి సంకెళ్ళు విరిగిపోతాయి. వసుదేవుడు ఇదంతా దైవ నిర్ణయంగా భావించి శ్రీకృష్ణుణ్ణి పొత్తిళ్లలో పెట్టి ఏదో ఆలోచనతో యమునా నదిని దాటాలని ప్రయత్నిస్తుండగా యమునా నది రెండుగా చీలిపోయి దారిస్తుంది. వసుదేవుడు తన స్నేహితుడైన నందుని ఇంటికి వెళ్లి అప్పుడే యశోద జన్మ ఇచ్చిన ఆడబిడ్డను చూస్తాడు. కష్టతరమైన ప్రసవం తరువాత యశోద ఆకస్మారక స్థితిలో ఉండగా వసుదేవుడు ఆ ఆడబిడ్డను పట్టుకుని తిరిగి చెరసాలకు చేరుకుంటాడు. చెరసాలకు చేరిన వెంటనే ఆ శిశువు ఏడుస్తుంది. కంసుడు వచ్చి ఆ శిశువును గోడకు కొట్టి చంపాలని ప్రయత్నిస్తుండగా ఆ శిశువు ఎనిమిది చేతులతో శంఖ చక్ర గదా సారంగాలతో లేచి తాను యోగ మాయని అని కంసుణ్ణి చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమవుతుంది.